నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భక్తులు జాతర నియమ నిబంధనలు పాటించి జాతర కార్యక్రమంలో పాల్గొనాలి. సిఐ గంగానాథ్ బాబు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లి జాతర సందర్భంగా భక్తులు తీసుకోవాల్సిన నియమ నిబంధనల గురించి లక్కిరెడ్డిపల్లి సిఐ గంగానాథ్ బాబు మాట్లాడుతూ అనంతపురం గంగమ్మ తల్లి జాతర పది, పదకొండు, పన్నెండో తేదీలలో జరుగుతుందని సోమవారం రోజున దాదాపుగా రెండు లక్షల మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని బందోబస్తులో భాగంగా పదకొండు మంది సిఐలు, పదహైదు మంది ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్ అందరూ కలిసి మూడు వందల మంది బందోబస్తు కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలియజేశారు. ఇందులో భాగంగా ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని జాతరలో పాల్గొనే వ్యక్తులు ఎవరైనా మద్యం తాగి అల్లరి చేయడం, మద్యం తాగి వాహనాలు తోలడం లాంటి వారి కోసం ప్రత్యేక టీంను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. జాతరలో దొంగతనాల నివారణ కోసం మఫ్టీలో ఉండే ఒక ప్రత్యేక నిఘా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కాబట్టి భక్తులు జాతర యొక్క నియమ నిబంధనలు పాటించి జాతర ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా ప్రవర్తించాలని, అలా కాకుండా నియమ నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లి జాతర జరగబో సందర్భంగా మరి భక్తులు చాందిని బండ్ల పరంగా కానీ మరి మొక్కుబడులు ఎలా తీర్చుకోవాలి, ఎలా అక్కడ నియమ నిబంధనలు ఎలా పాటించాలి అనేది ఒక సమాచారాన్ని మన లక్కిరెడ్డిపల్లి సిఐ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి గంగమ్మ జాతర సందర్భంగా ఇక్కడ తీసుకో భక్తులు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనల గురించి ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
లక్కిరెడ్డి లక్కిరెడ్డిపల్లి మండలము అనంతపురం గంగమ్మ జాతర ఈరోజు రేపు మూడు రోజులు మనకు ఉత్సవాలు జరుగుతాయి. రేపు అధికంగా రేపు ఎక్కువ మంది వస్తారు. ఈ చాగల చాగలగుట్టపల్లి నుంచి అమ్మవారు ఈరోజు రాత్రి బయలుదేరి మార్నింగ్ సిక్స్ టు సెవెన్ మధ్యలో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అక్కడి నుంచి అమ్మవారిని టెంపుల్ అథారిటీ వాళ్ళు తీసుకొని గుళ్ళోకి తీసుకెళ్తారు. ఇంకా అక్కడి నుంచి పోయిన తర్వాత రేపు అధిక మొత్తంలో రెండు రెండు లక్షల పైన
జనాభా భక్తులు
జనాలు వచ్చేసి భక్తులు వచ్చేసి దర్శనం చేసుకుని వెళ్తారు అని సమాచారం ఉంది. దీనికి సందర్భంగా మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు మేము భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
దాదాపు మూడు వందల మందిని మేము ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు మంది సిఐలు, పదిహేను మంది ఎస్ఐలు, రిమైనింగ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరూ కలిపి ఒక మూడు వందల మంది బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం అయింది. అందులో భాగంగానే స్పెషల్ టీమ్స్ కూడా కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టీమ్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే తాగి బ- బండ్లు నడపడము, మోటార్ సైకిల్స్, ఫోర్ వీలర్స్ నడపడము ఉంటుంది కాబట్టి ఈ ఈ ఫోర్ రూట్స్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టడం జరిగింది.
Okay sir. Okay
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి ఎవరైనా బండ్లు తోలితే తో- బండ్లు నడపడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి వాటి నివారణ కోసం ఈ టీమ్స్ పెట్టడం జరిగింది.
అవును సార్.
ఆ విధంగా ఎవరైనా తాగి వెహికల్స్ నడపడం జరిగితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది.
Okay sir.
అదేవిధంగా దొంగతనాలు జరగకుండా మఫ్టీలో టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ అంతా నిఘా ఉంచి ఉన్నది. అది కాకుండా టెంపుల్ ప్రెమిసెస్ మొత్తము సీసీటీవీ సర్వేలెన్స్లో ఉంది. కాబట్టి ఎక్కడ ఏం జరిగినా, చిన్న దొంగతనం జరిగినా, ఏదైనా చిన్న ఇష్యూస్ జరిగినా వీళ్ళందరూ ప్రతి టెంపుల్కి వచ్చే ప్రతి ఒక్కరూ సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటారు ఉంటారనేది గమనించాలి.
Okay sir.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకూడదు, గొడవలు గొడవలు పడకూడదు. ప్రశాంతంగా దర్శనం చేసుకుని పోవాలా. ఆ అవకాశాన్ని మేము ఈ భక్తులకు కల్పిస్తాం.
Okay sir. మరి
అదేవిధంగా చెప్పండి,
అదే మన చాందిని బండ్లు భారీ ఎత్తు కట్టడం కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏదో అశ్లీలతలు చూపించడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సార్. వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈ చాందిని బండ్ల విషయంలో కూడా వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. డిఎస్పీ గారు మాకు పర్మిషన్ ఇస్తాడు. డిఎస్పీ గారు మా దగ్గరకు వచ్చి అప్లై చేసుకుంటే మేము ఆల్రెడీ ప్రెస్ నోటీస్ కూడా ఇచ్చాము అప్లై చేసుకోమని చెప్పేసి.
ఓకే.
మేము ఫార్వర్డ్ చేసి డిఎస్పీ గారికి పంపిస్తాము. సారు కొన్ని కండిషన్స్ పెట్టి దానికి మెజర్మెంట్స్ ఎక్కువ ఉండాలి, మినిమం టెన్ టెన్ ఫీట్స్ కంటే హైట్ లేకుండా, అదేవిధంగా ట్రాలీ కంటే ట్రాలీ విడ్త్ కంటే ఎక్కువ బయటకు రాకోకుండా, అదేవిధంగా ఈ డ్రైవర్స్ ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, అదేవిధంగా వాళ్ళు డ్రంక్ అండ్ కండిషన్లో డ్రైవింగ్ చేయకూడదు, అదేవిధంగా దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉండాలని చెప్పేసి కొన్ని నిబంధనలు మా డిఎస్పీ గారు ఇవ్వడం జరుగుతుంది. ఆ నిబంధనలు ఫాలో అవుతూ అదేవిధంగా డీజిల్ డీజిల్ లేకుండా ఇంకా అశ్లీలమైనటువంటి యాక్టివిటీస్ పెట్టుకోకుండా వచ్చేటప్పుడు ఇవన్నీ పాటిస్తూ భక్తి భావనతో చెక్కభజన చేసుకొని రావాలని చెప్పేసి నేను వీళ్ళందరినీ కోరుతా ఉన్నాను. వారికి కేటాయించిన రూట్స్లో జాగ్రత్తగా రావాలని చెప్పేసి ఎలాంటి ప్రమాదం జరగకోకుండా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ వాలంటీర్స్ పెట్టుకొని ప్రతి రూట్లో కూడా వాళ్ళు పోలీసు చెప్పిన విధంగా ఫాలో అవుతూ ఎక్కడ అసౌకర్యం కలిగించకుండా భక్తులకు వారు అసౌకర్యానికి గురి కాకుండా పోలీస్ సూచనలు, టెంపుల్ అథారిటీ సూచనలు ఫాలో అవుతూ ఈ చాందిని బండ్లను వాళ్ళు కంప్లీట్ చేసుకోవాలి.
Okay sir.
ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈ పార్కింగ్ సంబంధించి లక్కిరెడ్డిపల్లి నుంచి వచ్చే వెహికల్స్ పేరంపల్లి దగ్గర పార్కింగ్ పెట్టడం జరుగుతుంది.
అవును సార్.
అదేవిధంగా చెరుముంద్రపల్లి నుంచి అంటే రామాపురం సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ను ఈడిగపల్లి సచివాలయం దగ్గర ఆ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చిట్లూరు నుంచి వచ్చేటి యనమలవారిపల్లి దగ్గర, అదేవిధంగా మర్రిచెట్టు నుంచి వచ్చేటి ఇడిగలపల్లి ఇడిగపల్లి ఎంపీపీ స్కూల్ దగ్గర పార్కింగ్ పెట్టడం జరిగింది. మీ ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ అక్కడే పార్కింగ్ చేసుకొని మీరు లోపల నడుచుకుని రావాల్సి వస్తుంది. కాబట్టి దీనికి సహకరించాలా, ఎవరు ఘర్షణ వాతావరణం పెట్టుకోకూడదు పోలీసు వారితో. దానికి సహకరించి మీరందరూ దర్శనం చేసుకుని పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ టెంపుల్లో క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని పాసులు టెంపుల్ అథారిటీ వాళ్ళు పాసులు ఇచ్చారు. ఆ పాస్ పాస్ సపరేట్ line ఉంటుంది.
ఓకే
ఒకటి హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంది, టెన్ రూపీస్ టికెట్ ఉంది.
అవును
కాబట్టి ఎవరికి కేటాయించిన ఎవరు ఇక్కడ ఇక్కడ ఏరు ఏ దాంట్లో వెళ్ళాలనుకుంటే ఆ దాంట్లో టికెట్స్ తీసుకొని ఆ క్యూ లైన్లో ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి. ఇలాంటి ఘర్షణ వాతావరణం పెట్టుకోకుండా శాంతిగా పోయి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
సార్, ఆర్టీసీ వాహనాలకు ఎట్లా సార్?
ఆర్టీసీ ఆర్టీసీ వాహనాలు కూడా వేంపల్లి నుంచి వచ్చే వాహనాలకు ఈ ఈడిగపల్లి ఐపీ స్కూల్ దగ్గర అక్కడ పార్కింగ్ పై ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు నుంచి వచ్చే వాహనాలు కూడా ఈ యనమలవారిపల్లి దగ్గర వాళ్ళకు సపరేట్ పార్కింగ్ చేయడం జరిగింది. అక్కడే వాళ్ళు పార్కింగ్ వాళ్ళు నిలుపుకోవాలి, అక్కడే ఎక్కించుకొని పోవాలి. అదేవిధంగా ఎవరైనా వృద్ధులు కానీ వికలాంగులు కానీ వస్తే రేపు ఉదయం ఏడు నుంచి రాత్రి వరకు చాలా బిజీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి తెల్లవారి తర్వాత వస్తే మంగళవారం చాలా ప్రశాంతంగా వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది, సులభంగా అవుతుంది.
అవును దర్శనం సులభంగా ఉంది. అవును
ఒకవేళ వాళ్ళు రావాలనుకుంటే కొంచెం వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి అటు నుంచి నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. వెహికల్స్ లోపలికి పంపినా ఆడ భక్తులకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లో లోపలికి అలౌ చేయరు.
అవును సార్, చివరిగా మీరు భక్తులకు ఏమని తెలియజేస్తారు?
భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో Annamayya police.
Okay sir.
మీకు మేము సర్వీస్ చేస్తూ మీకు మంచి దర్శనం ఇప్పిస్తాము, మాకు సహకరించండి దయచేసి.
Okay, thank you sir.